హాయ్ డియర్స్, మనము పులిహోరలో చాలా రకాల పులిహోర చేసుకుంటాం. చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, దబ్బకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, ఉసిరికాయ పులిహోర. కానీ వాక్కాయలతో ఎంతో రుచికరమైన పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. వాక్కాయలు ఇవిగానండి, రెండు రకాల వాక్కాయలు నాకు దొరికాయి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. ఈ వాక్కాయలతో పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వాక్కాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను, పదండి చూద్దాం. వాక్కాయల్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకుని ఇలా కట్ చేసుకుని మధ్యలోని విత్తనాలు తీసేయాలి. ఈ వాక్కాయలు వర్షాకాలంలో కొన్ని రోజులు మాత్రమే దొరుకుతాయి మార్కెట్లో. అందుకని ఈ వాక్కాయల్ని శుభ్రంగా కడుక్కుని తెచ్చుకుని ఆరబెట్టుకుని మధ్యలో విత్తనాలు తీసేసి స్టీల్ డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు తాజాగానే ఉంటాయండి. ఈ వాక్కాయల్ని కొన్ని ప్రాంతాల్లో కలిమికాయలు, కలిమికాయలు అని కూడా అంటారు. ఇందులో హైబ్రిడ్ రకాలు కూడా ఉన్నాయి. indian cherry అని కూడా అంటారు. చెర్రీ పళ్ళకు బదులుగా వీటిని పాకంలో నానబెట్టి ఈ రంగు వేసి చెర్రీ పళ్ళ కూడా స్వీట్లోని కేకుల్లోని వాడతారట. ఈ వాక్కాయల్ని కట్ చేసిన తర్వాత ఎండలో కాసేపు ఉంచి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. వాక్కాయల్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పావు కేజీ బియ్యం వరకు తీసుకుని శుభ్రంగా కడుక్కొని అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలండి. అరగంట సేపు అయిన తర్వాత ఈ బియ్యాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుగ్గానే వండుకోవాలి. ఇప్పుడు వాక్కాయ పులిహోరకి ఏమేమి కావాలో చూపిస్తాను. ఈ పులిహోరలోకి పెద్ద చెంచాడు శనగపప్పు, పెద్ద చెంచాడు మినపప్పు, అర చెంచాడు ఆవాలు, గుప్పుడు వేరుశనగకాయ గింజలు, పది పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, పది లేక పన్నెండు ఎండుమిరపకాయలు, అర చెంచాడు పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇంకా ఇందులో ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ వేస్తే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, మంచి సువాసన కూడా వస్తుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇందులో నేను కంట్రీ డిలైట్ వారి గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుంటున్నాను. నువ్వుల నూనె వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదండి, కొంచెం పలుకు పలుక నేను చూపించిన విధానంగా చేసుకోండి. అప్పుడే వాక్కాయ ముక్కలు తిన్నప్పుడు నోటికి తగిలి చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద బియ్యం పెట్టాం కదా, అన్నం ఉడికిపోయింది. ఇందులో కొంచెం గంజి ఉందండి, ఇది వార్చేయాలి. కొంతమంది డైరెక్ట్గా అన్నం వండేసుకుంటారు, అలా వండినా సరే పర్వాలేదు. పలుకు పలుకుగా ఉన్నప్పుడే అన్నం చూసుకోవాలి. నేను అన్నం వార్చి స్టవ్ మీద ఒక నిమిషం పాటు పెట్టాను. ఒక నిమిషం అయిపోయిన తర్వాత అన్నాన్ని వెడల్పాటి ప్లేట్లో వేసుకుని అందులో ఉప్పు వేసుకుని ఈ బేషన్ని రెండు చేతులతో పెట్టుకుని పైకి కిందకి అన్నాన్ని కదుపుతూ ఉంటే ఉప్పు సమంగా పడుతుందండి. గరిటె పెడితే అన్నం మెత్తగా అయిపోతుందని ఇలా చేస్తున్నాను. చల్లారిన తర్వాత చేసినా పర్వాలేదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నె వేడెక్కిన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద చెంచా నెయ్యి కూడా వేసుకున్నాను. ఈ నెయ్యి కరిగిపోయిన తర్వాత ఈ పప్పు దినుసుల్లోని ముందుగా పల్లీలను తీసి వేయించుకోవాలి.
పల్లీలు నేను ఎప్పుడైనా సరే ఏ పులిహోరకైనా సరే పల్లీల్ని ముందుగా వేయిస్తానండి. వేయించి పక్కకు తీసి పెట్టుకుంటాను. ఎందుకంటే పులిహోర అయిపోయిన తర్వాత ఆఖరున తినే ముందు వేసుకుంటే ఈ పల్లీలు నోటికి కరకరలాడుతా తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. మెత్తగా అయితే అంత బాగోవు. వేయించిన వేరుశనగకాయ గింజల్ని పక్కకి తీసి పెట్టుకున్న తర్వాత మిగతా పోపు దినుసులన్నీ ఆయిల్లో వేసి మంట సిమ్లో పెట్టి మాత్రమే వేయించాలి, లేకపోతే మాడిపోతాయండి. ఈ మధ్యన అందరం స్టీల్ పాత్రలే వాడుతున్నాం. ట్రైప్లే అని త్రిపుల్ లేయర్ అని వాడుతున్నాం కదా, అవి అయితే అంతలా మాడవు. సిమ్లో పెట్టి వేయించండి. తర్వాత ఇంగువ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇంగువ వాసన ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. తర్వాత అర చెంచాడు పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న వాకాయ పేస్ట్ని ఈ తాలింపులో వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకుని ఈ వాకాయ పేస్ట్ని కలుపుతూ ఉండాలండి. వాకాయల్ని మరీ మెత్తగా పేస్ట్లా చేయకూడదు, కొంచెం ముక్క ముక్క కింద పలుకు పలుకు కింద ఉండాలండి. అప్పుడే vakkaya pulihora ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను చూపించిన విధంగా సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుతూ ఉండాలి. వాకాయ దగ్గరికి అయిపోయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం రెడీ చేసుకున్నాం కదా అన్నాన్ని, ఆ అన్నంలో ఈ తాలింపు సామాన్లతో కూడిన వాకాయ పేస్ట్ని వేసేయాలి. అన్నము చల్లారిపోయింది. ఈ అన్నంలోని ఈ వాకాయ పేస్ట్ వేసి నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు కాసేపటికి అన్నము రంగు మారిపోతుందండి. మీకు పసుపు రంగు ఎక్కువగా కావాలనుకుంటే అన్నం ఉడికినప్పుడు అందులో పసుపు వేసుకోవచ్చు. నేను తాలింపులోనే పసుపు వేసుకున్నాను. చూడండి, రంగు మారిపోయింది. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా వేరుశనగకాయ గింజలు, ఇందులో వేసుకుని కలిపేసుకోవటం అండి. vakkaya pulihora రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ వాక్కాయ పులిహోరని టేస్ట్ చూసి చెప్తానండి. నాకు కూడా ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది. ఎంతో టేస్టీగా ఉందండి. ఈ vaakkaayalatopulihoraతో అదిరిపోయింది. పులిహోర ఎలా చేసినా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన పద్ధతిలో చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you dear.